హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ బిర్యానీ. బిర్యానీ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందులోనూ చికెన్ బిర్యానీ అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అలాంటి బిర్యానీని ఎంతో tasty గా అండ్ హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ గీ తీసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకున్నాను. సన్నగా తరిగినటువంటి ఆనియన్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ మారేంత వరకు వేయించుకొని రెండు మీడియం సైజ్ టమోటాలు తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేయాలి. ఈ టమోటా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి నానబెట్టాను. ఈ చికెన్ వేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఉప్పు అలాగే బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా వేగేంత వరకు వేయించాలి.
ఉమ్.
ఈ చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇందులోనే బాగా ఉడికేటట్లుగా నిదానంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా వేగిన వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల చొప్పున వాటర్ తీసుకోవాలి. ఇందులో అయితే నేను ఆచి బిర్యానీ మసాలా పౌడర్ వాడాను. ఇప్పుడు వాటర్ బాగా తెల్లుతున్న సమయంలో ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టాను. రైస్ వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ తగ్గుతుంది. వాటర్ తగ్గినప్పుడు అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కొద్దిగా గమనించుకొని ఈ వాటర్ బాగా ఇలా తగ్గిన తర్వాత మూత పెట్టేసి ఆ మూత మీద ఏదైనా బరువుగా చిన్న రోల్ లాంటిది పెట్టి ఒక ఫైవ్ are ten minutes సిమ్లో పెట్టి వదిలేసేయాలి. ఇలా ఉడికించడం వల్ల లోపల ఆవిరి బయటికి రాకుండా బిర్యానీ బాగా పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty అయిన బిర్యానీ తయారవుతుంది. దీన్ని రైతాతో కానీ లేదా చికెన్ షేర్వాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.